Mahabharatam ఈ పేరు వినగానే మనకు ఏం గుర్తుస్తుంది? ఒక పెద్ద యుద్ధం, ఎంతోమంది వీరులు. కాని వీటన్నిటికీ మూలమేంటి? ఒకే కుటుంబం, ఒకే రక్తం. వాళ్లే బద్ధ శత్రువులుగా ఎలా మారారు? ఈ కథ కేవలం ఒక ఇతిహాసం కాదు, ఒక కుటుంబం ఎలా విడిపోయి ఒక యుగాన్నే అంతం చేసిందో చెప్పే కథ. పదండి, ఆ కథలోకి వెళ్దాం. ఈరోజు మనం ఈ మహాభారత కథ మూలాల్లోకి వెళ్తున్నాం. ఈ కథ మొత్తం ఒకే ఒక కుటుంబం చుట్టూ తిరుగుతోంది. ఇక్కడ చూడండి, ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. పాండవులని ఒక పెద్ద మహావృక్షంతో పోలుస్తున్నారు. ధర్మానికి యుధిష్ఠిరుడు, బలానికి భీమార్జునులు, వాళ్లకండగా శ్రీకృష్ణుడు. ఇంత బలంగా, ధర్మబద్ధంగా ఉన్న ఒక కుటుంబాన్ని ఏ శక్తి విడదీయగలదు? అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. సరే, ఆ కుటుంబం కథలోకి పూర్తిగా వెళ్లేముందు మనం మాట్లాడుకుంటున్నది ఎంత పెద్ద కథో ఒక్కసారి అర్థం చేసుకుందాం. ఇది మామూలు కావ్యం కాదు, మహాకావ్యాలకే మహాకావ్యం. దీని పుట్టుక కూడా ఒక అద్భుతమైన కథే. ఒకటా రెండా, ఏకంగా లక్ష శ్లోకాలు. ఊహించుకోండి, లక్ష శ్లోకాలు. పోల్చి చెప్పాలంటే ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇలియడ్, ఒడిస్సీ రెండూ కలిపినా సరే వాటికిది ఏడు రెట్లు పెద్దది. ఇంత పెద్ద కావ్యాన్ని రాయడం అనేది అసలు మనిషికి సాధ్యమయ్యే పనేనా? ఇంతటి భారీ గ్రంథాన్ని తన మనసులోనే రచించారు వ్యాసమహర్షి. అదంతా ఆయన మెదడులో ఉంది. కాని ఒక సమస్య వచ్చింది. ఆయన ఆలోచనా వేగానికి సరితూగేలా రాయగలవారు ఎవరు? అప్పుడే సృష్టికర్త బ్రహ్మ ఒక సలహా ఇచ్చాడు. సాక్షాత్తు విఘ్నహర్త అయిన గణేశుడి సహాయం కోరమని. ఇక్కడే ఒక అద్భుతమైన ఒప్పందం జరిగింది. సరే, నేను రాస్తాను, కాని నాదొక షరతు. మీరు ఒక్క క్షణం కూడా ఆపకుండా చెప్తూనే ఉండాలి అన్నారు గణేశుడు. దానికి వ్యాసుడు ఒప్పుకున్నారు. కాని ఒక తెలివైన ప్రతిషరతు పెట్టారు. సరే, నువ్వు కూడా ప్రతి శ్లోకాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే రాయాలి అని. ఎంత అద్భుతంగా ఉందిగదా! వ్యాసుడు కథ చెప్తూ గణేశుడికి ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వడం కోసం మధ్య మధ్యలో కొన్ని క్లిష్టమైన శ్లోకాలు చెప్పేవారట. గణేశుడు వాటిని అర్థం చేసుకునేలోపు వ్యాసుడు తర్వాతి భాగాన్ని మనస్సులో సిద్ధం చేసుకునేవారు. వేగం, జ్ఞానం మధ్య ఎంత చక్కని సమతుల్యత! సరే, ఇంత గొప్పగా మొదలైన ఈ మహాభారతానికి గుండెకాయలాంటిది ఏంటో తెలుసా? ఒకే కుటుంబంలో పుట్టిన అన్నదమ్ముల మధ్య జరిగిన పోరాటం. వాళ్ల శత్రుత్వానికి బీజాలు ఎక్కడో బయటపడలేదు, వాళ్ల పుట్టుకలోనే ఉన్నాయి. ఈ రెండు జననాల మధ్య ఉన్న తేడా చూడండి, ఎంత విచిత్రంగా ఉందో. ఒకవైపు ఐదుగురు పాండవులు దేవతల అంశంతో దైవ సంకల్పంతో పుట్టారు. మరోవైపు వారి అన్నదమ్ములైన నూరుగురు కౌరవులు అసహనంతో కొట్టుకున్న గర్భం నుండి పుట్టిన ఒక మాంసపు ముద్దని వంద భాగాలు చేస్తే పుట్టారు. ఒకటేమో దైవసంభూతం, మరొకటేమో పూర్తిగా అసాధారణం.
ఈ పుట్టుకలోని తేడానే వారి భవిష్యత్తును, వాళ్ల స్వభావాలను ముందే నిర్దేశం చేసింది. పెద్ద కౌరవుడైన దుర్యోధనుడు పుట్టిన క్షణమే ప్రకృతి కూడా భయంతో వణికిపోయిందట. నక్కలు ఊళపెట్టడం, భయంకరమైన గాలులు వీయడం ఇవన్నీ చూసి అక్కడున్న పండితులు వెంటనే గ్రహించారు, ఇతను ఈ వంశనాశనానికే పుట్టాడు అని రాజుని హెచ్చరించారు కూడా. అంటే వినాశనం పుట్టుకతోనే మొదలైంది. కాలం గడిచేకొద్దీ రాకుమారులంతా పెరిగి పెద్దవాళ్లయ్యారు. పాండవుల సద్గుణాలు, వాళ్ల కీర్తి ప్రతిష్టలు చూసి కౌరవులలో అసూయ పెరిగిపోయింది. ఆ అసూయ అనే అగ్ని పాండవుల కోసం ఒక నిజమైన అగ్నిపరీక్షనే సిద్ధం చేసింది. ఎందుకంటే ప్రజలందరూ పాండవుల్నే ఇష్టపడేవారు. వాళ్ల విద్య, వినయం, పరాక్రమం అన్నీ వాళ్లని ప్రజల గుండెల్లో నిలిపాయి. ఇది చూసి దుర్యోధనుడికి అస్సలు నచ్చలేదు. అసూయతో రగిలిపోయాడు. తన దాయాదులను ఎలాగైనా నాశనం చెయ్యాలని కుట్రలు పన్నడం మొదలుపెట్టాడు. ఆ కుట్రల్లో అత్యంత భయంకరమైనది ఈ లక్క ఇంటి కుట్ర. చూడండి, ప్లాన్ ఎంత పక్కాగా ఉందో. మొదట పాండవులను, వాళ్ల తల్లిని ప్రేమగా ఒక పండగకు అనిచెప్పి వారణావత అనే ఊరికి పంపారు. అక్కడ వారికోసం లక్క, నెయ్యి లాంటివి ఉపయోగించి చాలా తేలిగ్గా అంటుకునేలా ఒక అందమైన భవనాన్ని కట్టించారు. ప్లానేంటంటే అందరూ నిద్రపోతున్నప్పుడు ఆ ఇంటికి నిప్పు పెట్టి వాళ్ళని సజీవదహనం చెయ్యాలి. కాని విదురుడి ద్వారా ఈ విషయం తెలుసుకున్న పాండవులు ఆ ఇంటికి వాళ్లే నిప్పుపెట్టి ముందుగా తవ్విన సొరంగం ద్వారా అడవిలోకి తప్పించుకున్నారు. ఈ సంఘటన వారిని అజ్ఞాతంలోకి నెట్టింది. వాళ్ల కష్టాలకు ఇది ఆరంభం మాత్రమే. అలా అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడే వాళ్ల జీవితంలో ఎవరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఐదుగురు అన్నదమ్ములు ఒకే రాకుమారి అయిన ద్రౌపదిని వివాహం చేసుకోవడం. ఇది ఆ రోజుల్లో కూడా చాలా అసాధారణమైన విషయం. ఈ వివాహం వాళ్ళని ఒకరికొకరు మరింత దగ్గర చేసింది. కాని ఇదే భవిష్యత్తులో అతిపెద్ద సమస్యకు కారణమవుతుందని వాళ్ళు బహుశా ఊహించి ఉండరు. సరే, కొన్నేళ్ల తర్వాత పాండవులు తిరిగి వచ్చారు. వాళ్లకు అర్ధరాజ్యం కూడా దక్కింది. అంతా ప్రశాంతంగా ఉన్నట్టు, సమస్య తీరిపోయినట్టు అనిపించింది. కాని ఆ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. ఒక భయంకరమైన హెచ్చరిక రూపంలో విధి వాళ్ల తలుపు తట్టింది. కొంతకాలం పాటు కుటుంబం రెండు రాజ్యాలుగా విడిపోయి అంతా సద్దుమణిగినట్లే కనిపించింది. పాండవులు వాళ్లకొచ్చిన బీడు భూమిని స్వర్గంలాంటి ఇంద్రప్రస్థ నగరంగా మార్చారు. అది వాళ్ల ధర్మానికి, పాలనా దక్షతకు నిలువుటద్దంలా నిలిచింది. అంతా బాగుంది, వాళ్ల కష్టాలు తీరిపోయాయనుకుంటున్న సమయంలో వారి సభలోకి దేవఋషి నారదుడు అడుగుపెట్టాడు. ఆయన వచ్చింది వాళ్ళని అభినందించడానికి కాదు, ఒక హెచ్చరిక చేయడానికి. గతం నుండి ఒక కథ చెప్పి వాళ్ల కుటుంబంలోనే దాగి ఉన్న ఒక పెను ప్రమాదం గురించి గుర్తుచేశాడు.
ఆయన చెప్పిన కథ సుందుడు, ఉపసుందులు అనే ఇద్దరు రాక్షస సోదరుల్ది. వాళ్లకి అపారమైన శక్తి ఉంది. వాళ్ళిద్దర్నీ మూడు లోకాల్లో ఎవరూ చంపలేరు. కాని ఒకే ఒక్క మినహాయింపు, వాళ్ళని చంపగల శక్తి వాళ్లకి మాత్రమే ఉంది. అంటే ఒకరినొకరు తప్ప. ఎంత విచిత్రమైన వరం కదా! వాళ్ల బలమే వాళ్ల బలహీనత అయ్యేలా ఉంది. వాళ్ళని బలంతో ఓడించడం అసాధ్యమని గ్రహించిన దేవతలు ఒక వినూత్నమైన ఆయుధాన్ని సృష్టించారు. అది కత్తికాదు, గద కాదు, కేవలం అందంతో తయారు చేయబడిన ఒక అప్సరస, తిలోత్తమ. ఆమె ఏకైక పని ఆ సోదరుల మధ్య చిచ్చు పెట్టడమే. దేవతలు అనుకున్నట్టే జరిగింది. తిలోత్తమను చూసిన ఆ సోదరులిద్దరూ ఆమె అందానికి దాసోహమైపోయారు. ఆమె నాదంటే నాదని వాదించుకోవటం మొదలుపెట్టారు. ఒకరు ఆమె కుడిచెయ్యి పట్టుకుంటే మరొకరు ఎడమ చెయ్యి పట్టుకున్నారు. ఆ వాదన పెరిగి పెరిగి చివరికి భయంకరమైన యుద్ధానికి దారితీసింది. కోపంతో, కామంతో కళ్ళు మూసుకుపోయి ఒకరినొకరు తమ గదలతో కొట్టుకుని చనిపోయారు. చూశారా, వాళ్ల అపారమైన శక్తి, అభేద్యమైన బంధం ఒకే ఒక్క కోరిక ముందు ఎలా నాశనమైపోయిందో. ఈ కథ చెప్పాక నారదుడు పాండవుల వైపు చూసి సూటిగా హెచ్చరించాడు. సుందుడు, ఉపసుందుల కథ ఎందుకు చెప్పానో అర్థమైందా? వాళ్లలాగే మీ ఐదుగురి మధ్య ద్రౌపది కారణంగా కలహం రావచ్చు. ఆ రాక్షసులలా మీరు నాశనం కాకుండా ఉండాలంటే మీ మధ్య ఒక స్పష్టమైన నియమాన్ని ఏర్పరచుకోండి అని. ఇది మనల్ని ఈ కథలోని అతిపెద్ద ప్రశ్నకు తీసుకువస్తుంది. ఒక సొంత రాజ్యముంది, శాంతిగా ఉండటానికి ఒక నియమం కూడా పెట్టుకున్నారు. అంత సరిపోతుందా? శాశ్వతమైన భవిష్యత్తు సాధ్యమేనా? లేక వాళ్ళ వినాశనానికి బీజాలు అప్పుడే పడిపోయాయా? కొన్ని నియమాలు, కొన్ని సరిహద్దులు తలరాతలో రాసిపెట్టి ఉన్న వినాశనాన్ని ఆపగలవా? పాండవుల భవిష్యత్తు వారి చేతుల్లో ఉందా? లేక వారి పుట్టుకతోనే వారి పతనం కూడా రాసిపెట్టి ఉందా?